సహజీవనం చేస్తున్న ప్రియుడిని ప్రియురాలు కర్కశంగా కడతీర్చింది. యూపీకి చెందినటువంటి ఫోరెన్సిక్ విద్యార్థిని చాకచక్యంగా తనతో సహజీవనం చేస్తున్నటువంటి ప్రియుడిని హతమార్చాలని తన స్నేహితుల హెల్ప్ తీసుకొని మరీ అతన్ని హత్య చేయించి దాన్ని అగ్ని ప్రమాదంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసి తర్వాత పోలీసులకు దొరికిపోయినటువంటి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అసలు ఈ ఘటనలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, యూపీకి చెందిన Amrita Chauhan, ఆవిడ ఫోరెన్సిక్ విద్యార్థిని.
నమస్తే.
తనతో పాటుగా సహజీవనం చేస్తున్నటువంటి ప్రియుడిని తన స్నేహితులతో కలిసి కడతీర్చింది. ఆ సాక్ష్యాధారాలు దొరకకుండా జాగ్రత్త పడినప్పటికీ గూగుల్ టేక్ ఓవర్ ద్వారా ఆవిడ చేసినటువంటి నేరాలన్నీ బయటపడ్డాయి. ఏంటి మేడం అసలు ఆ ఘటనలో ఏం జరిగింది? ఎందుకు ఆవిడ తన స్నేహితులతో కలిసి సహజీవనం చేస్తున్నటువంటి ప్రియుడిని హత్య చేయాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు అతను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడు, ఆ అమ్మాయి ఫోరెన్సిక్ స్టూడెంట్.
ఓకే.
అయితే వీళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నారు. చేస్తున్న క్రమంలో అతను ఎందుకైనా మంచిది అని చెప్పి వాళ్ళిద్దరూ సన్నిహితంగా ఉన్న ఫోటోలు తీసి పెట్టుకున్నాడు, అదే వీడియో తీసి పెట్టుకున్నాడు. ఆ అమ్మాయికి తెలియదు ఆ సంగతి. అయితే తర్వాత ఎప్పుడో తెలిసింది ఆ అమ్మాయికి.
ఓకే.
తెలిసి అది డిలీట్ చేయమని అడిగింది. అతను డిలీట్ చేయట్లా. ఆ అమ్మాయి సహజంగా క్రైమ్ సిరీస్లు బాగా చూస్తుందంట, ఆ నాలెడ్జ్ బాగా ఉంది. ఈ ఫోరెన్సిక్ స్టూడెంట్ కూడా కాబట్టి ఒక మనిషిలో ఉండే ఒక వికృత స్వభావం ఏంటో అమ్మాయికి ఈ వెబ్ సిరీస్ చూడటం వల్ల, క్రైమ్ సిరీస్ చూడటం వల్ల అమ్మాయికి అర్థమైంది. అందుకని ప్రమాదాన్ని ఊహించింది అమ్మాయి. ఊహించి రేపు పొద్దున ఎప్పుడైనా సరే నేను ఇతని నుంచి విడిపోతే ఇతను నా మీద కక్ష కట్టి అవి చూపించి బ్లాక్మెయిల్ చేసి నా జీవితాన్ని నాశనం చేస్తాడు, నాకు మనశ్శాంతి లేకుండా చేస్తాడు అని ఆ అమ్మాయికి డౌట్ వచ్చి అతన్ని చాలా చాలా రకాలుగా అడిగి చూసింది. అతను వినలా. వినని దాని ప్రతిఫలం ప్రాణాలు కోల్పోయాడు.
ప్రాణాలు కోల్పోయాడు. అంటే తప్పు అతందే.
అసలు వీళ్ళిద్దరికీ మధ్యలో కొంచెం డిస్ప్యూట్స్ వచ్చి ఈ అమ్మాయి ఇతను వద్దు అనుకున్న సందర్భంలో ఆ అమ్మాయి ఏదైతే ఊహించిందో అదే పని అతను చేశాడు. బెదిరించడం మొదలెట్టాడు.
ఓకే.
బెదిరించడం మొదలెడితే ఇక అమ్మాయికి ఇంకేం చెప్పినా ఇతను వినేలా లేడు. సామ భేద దాన దండోపాయాలు అంటారు కదా, అన్నీ ప్రయోగించి చూసింది, మాట వినేలాగా లేడు. ఎప్పటికైనా ఇతను నాకు ప్రమాదమే అనుకుంది. పైగా నేను ఇంత ప్రేమతో ఉంటే, ఇంతలాగా కలిసి ఉంటే అతను నన్ను నాకు తెలియకోకుండా అవి తీసి పెట్టుకున్నాడు అంటే అతనిలో ఒక క్రిమినల్ యాటిట్యూడ్ ఉంది అని ఈ అమ్మాయికి అర్థమైంది.
హ్మ్.
రేపొద్దున నాకు ఇబ్బంది కలుగుతుంది అనేది ఆ అమ్మాయికి, అది కూడా మనకు కూడా అర్థమవుతుంది.
హ్మ్.
ఆ ఉద్దేశంతో ఆ అమ్మాయి అతనికి అతను ఏం చెయ్యాలి అనేది ఓ పక్కా ప్లాన్ వేసుకుంది.
హ్మ్.
ఆ అమ్మాయికి ఇంతకుముందు బాయ్ ఫ్రెండు, ఇంకొక ఫ్రెండు, ఇట్లా ఒక ముగ్గురు నలుగురితోటి ఆ అమ్మాయి ఒక స్కెచ్ చేసుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్కెచ్ చేసుకుని ఒక ముగ్గురు కలిసి ఇతని ఇంటికి వచ్చారు.
హ్మ్.
వచ్చి ముగ్గురు కలిసి బాగా కొట్టారు అతన్ని.
ఓకే.
కొట్టడమే కాదు, చంపేశారు కూడా.
హ్మ్.
చంపేసేసి ఇప్పుడు అసలు ఇప్పుడు ఈ డెడ్ బాడీ దొరికితేనే కదా వీళ్ళకి శిక్ష పడేది.
అవును.
ఈ డెడ్ బాడీకి ఆనవాళ్ళు లేకుండా చెయ్యాలి అంటే కాల్ చేస్తే తప్పితే ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
అదే ఎక్కడికో తీసుకెళ్ళి కాల్ చేస్తే ఈ తీసుకెళ్లే ప్రాసెస్లో సీసీటీవీలు చూస్తాయి, అవి చూస్తాయి, ఇవి చూస్తాయి, ఇవన్నీ అనుకున్నారు.
హ్మ్. Risky process.
Risky process అనుకున్నారు. మనం చాలా తెలివిగా ఉన్నాము అనుకుని
హ్మ్. అందులోనూ అమ్మాయి ఫోరెన్సిక్ విద్యార్థిని.
ఫోరెన్సిక్, పైగా ఈ క్రైమ్ సిరీస్ చూస్తుంది కాబట్టి ఇంకా వస్తా వస్తా ఏం ప్లాన్ వేశారు, రావాలి, కొట్టాలి, చంపాలి, ఓకే.
హ్మ్. హ్మ్.
లేకపోతే అప్పుడు కూడా అమ్మాయి అడిగిందో అతన్ని అవి ఇచ్చేయమని,
హ్మ్. హ్మ్.
ఏదైతేనేమి అతన్ని అయితే చంపేశారు.
హ్మ్.
ఈ వచ్చిన వాళ్ళల్లో ఒక అతను గ్యాస్ సిలిండర్స్కి సంబంధించిన ఆ వెల్డింగ్ పనులు అవన్నీ తెలిసిన అతనికి తెలుసు గ్యాస్ సిలిండర్కి ఎట్లా హోల్ పెట్టాలి అని.
హ్మ్. హ్మ్.
అతను హోల్ పెట్టాడు.
హ్మ్.
హోల్ పెట్టి ఇక వీళ్ళు గుట్టు చప్పుడు కాకోకుండా అతనికి సంబంధించిన హార్డ్ డిస్కుల దగ్గర నుంచి ల్యాప్టాప్ల దగ్గర నుంచి అవి మళ్ళీ ఇంకెవరి చేతిలో కన్నా వెళ్తే ప్రమాదం కదా, అందుకని ఏం చేశారు, వాటిని కూడా తీసుకొని వీళ్ళు బయటకు వచ్చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయటకు వచ్చేసి లోపల నిప్పు రాజేసి బయటకు వచ్చి బయట నుంచి డోర్ లాక్ చేసేసారు.
హ్మ్. హ్మ్.
లాక్ చేసేసి వెళ్ళిపోయారు.
హ్మ్.
వెళ్ళిపోతే
అంటే వెళ్తూ వెళ్తూ అతని శరీరం పూర్తిగా దహనం అవ్వాలని అతని శరీరం మీద నూనె అలాగే
మర్చిపోయాను, నూనె, నెయ్యి, ఆల్కహాలు ఇవన్నీ పోసి తగలబెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తగలబెడితే సరే ఇవన్నీ ఆ తర్వాత విచారణలో చెప్పుంటారు. మామూలుగా అయితే ముందు కనిపించేది ఏంటి, అతను పూర్తిగా కాలిపోయిన స్థితిలో ఉన్న ఒక మృతదేహాన్ని వాళ్ళు కనుక్కున్నారు.
హ్మ్.
కనుక్కుని వాళ్ళు ఏమనుకున్నారు అంటే ఇదేదో షార్ట్ సర్క్యూట్ అది అయ్యి ఉంటుంది, గ్యాస్ సిలిండర్ పేలుంటుంది, ఇట్లా ఇట్లా అనుకుని ఉంటారు.
షార్ట్ సర్క్యూట్. హ్మ్. హ్మ్.
అనుకుని ఆ విధంగానే కేసు కూడా నమోదు చేశారు.
హ్మ్.
తర్వాత తర్వాత ఇంకా మొత్తం ఆరాధిస్తే తేలింది ఏంటి, సీసీటీవీలు చెక్ చేస్తే వీళ్ళు వచ్చారు అనేది సీసీటీవీల్లో తెలిసింది.
హ్మ్. అంటే దానికంటే ముందు గూగుల్ టేక్‌ఔట్స్ ద్వారా వాళ్ళ లొకేషన్ కనిపెట్టారని.
వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టే ఆ అసలు వీళ్ళెవరు, ఆ అపార్ట్మెంట్లోకి వచ్చిన వాళ్ళు ఎవరు, ఎవరింటికి వచ్చారు ఏంటి అవన్నీ చూసి వీళ్ళు అనుమానాస్పదంగా ఈ ముగ్గురు నలుగురు వచ్చినట్టు అర్థమైంది వాళ్ళకి.
హ్మ్.
వీళ్ళకి సంబంధించిన గూగుల్ టేక్అవుట్స్ తీసి వీళ్ళు ఎవరో తెలుసుకున్న తర్వాత వీళ్ళని పిలిపించి మాట్లాడినప్పుడు, ఇప్పుడు దర్యాప్తు అంత ఇదిగా జస్ట్ షార్ట్ సర్క్యూట్ అని రాసేసి క్లోజ్ చేయరు కదా. కాకపోతే ఏంటంటే మొదటగా ప్రమాదానికి కారణం అదని రాసినప్పటికీ కూడా ఒక దర్యాప్తు అనేది చేస్తారు కదా.
ఖచ్చితంగా విచారణ జరుగుద్ది.
ఆ దర్యాప్తులో భాగంగా అక్కడ సీసీటీవీలు చెక్ చేస్తే వీళ్ళు ఈ ఫ్లోర్కే వెళ్ళినట్టు అర్థమైపోయింది. అర్థమైపోతే అసలు వీళ్ళు ఎవరు చూశారు. చూసి విచారిస్తే మొత్తం చెప్పక తప్పదు కదా. అయితే దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నాయి ఏంటి అంటే, అసలు ఆ అమ్మాయి వయసు 21 సంవత్సరాలు, ఆ అబ్బాయి వయసు 32 సంవత్సరాలు.
మేడం,
ఆ అబ్బాయి సీరియస్గా సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడు, ఈ అమ్మాయి స్టూడెంటు. అసలు వీళ్ళు కలిసి ఉండవలసిన అగత్యం ఏంటి, వీళ్ళు ఎందుకు సహజీవనం చేశారు? అలాగే ఈ అమ్మాయికి ఇప్పుడు మనం అనుకుంటున్నట్టు 21 సంవత్సరాల వయసుకి ముందు ఆల్రెడీ ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నట్లుగా ఆ అమ్మాయికి సంబంధించిన వివరాల్లో వచ్చింది. మరి ఈ లెక్కన 32 సంవత్సరాల ఈ మొనగాడికి ఎంతమంది బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్స్ ఉండి ఉంటారో కదా ఈ లెక్కన.
ఎగ్జాక్ట్లీ.
అంటే అసలు ఏంటి ఈ మెట్రోపాలిటన్ కల్చర్లో ఈ పెళ్ళైన తర్వాత వివాహేతర సంబంధాలు ఎలా అయితే ఉంటున్నాయో, అసలు ఎలా ఉంటున్నాయో, పెళ్ళికి ముందు సహజీవనాలు కూడా ఇదే స్థాయిలో ఈ సహజీవనాలు ఉండటము, ఈ సహజీవనాలు అదే ఇప్పుడు వీళ్ళిద్దరు భార్య భర్త అనుకోండి, అతను ఈ వీడియో తీసుండేవాడు కాదేమో.
ఎంత ప్రమాదకరమో.
కానీ కొంతమంది భర్తలు ఆ పని కూడా చేస్తున్నారు. వాళ్ళ తర్వాత వాళ్ళు ఏదన్నా కేసులు పెట్టాలి అని అనుకుంటే అవి చూపించి బెదిరిస్తున్నారు, అవి జరుగుతున్నాయి అనుకోండి. కానీ ఎక్కడో ఒకటి జరుగుతుంది పెళ్ళైన తర్వాత. పెళ్ళికి ముందు కనుక ఇట్లాంటి కార్యకలాపాల్లోకి మీరు దిగారు అంటే మీరు పాముని పక్కలో పెట్టుకుని పడుకున్నట్లే, ప్రమాదం మీ పక్కనే ఉంటుంది. ఇప్పుడు స్టూడెంట్స్ ఏం చేయాలి? అసలు స్టూడెంట్స్ యొక్క బాధ్యత ఏంటి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏంటి? వాళ్ళు ఏం రైట్స్ దగ్గరికి వచ్చేసరికి మాకు రైట్స్ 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 అంటారు పిల్లలు, స్టూడెంట్స్. రైట్స్ ఏంటి? తల్లిదండ్రులు మమ్మల్ని చదివించాలి, మేము అడిగిన బట్టలు కొనిపెట్టాలి, మాకు పాకెట్ మనీ ఇవ్వాలి, మాకు మంచి సెల్ ఫోన్ కొనివ్వాలి, మమ్మల్ని ఏం ప్రశ్నించకూడదు, ఎన్నింటికి పడుకున్నా అడగకూడదు, ఎన్నింటికి లేచినా అడగకూడదు, ఎవరితో ఫ్రెండ్షిప్లు చేస్తున్నా అడగకూడదు, తల్లిదండ్రులకు ఆ హక్కు లేదు. అసలు తల్లిదండ్రులు కేవలం ఏటీఎం సెంటర్లుగా చూసే కాలం అయిపోయింది ఇది. ఈ ఏటీఎం సెంటర్లుగా చూసే మనస్తత్వం ఉన్న పిల్లలు వాళ్ళు దేనికైనా ఒడిగట్టేలాగా తయారవుతున్నారు. ఇవాళ ఈ వివాహానికి ముందు సంబంధం అంటే వివాహానికి ముందు ప్రేమలు తప్పని ఎవ్వరూ అనట్లేదు. అలాగే ఒక స్థాయిలో ఫిజికల్ రిలేషన్ గురించి కూడా ఎవరూ పెద్దగా మాట్లాడుకుంటల్లా.
అవును.
అంటే కొంచెం కామన్గా తీసుకుంటున్నారు దీన్ని, పెద్ద పట్టింపు అనుకోవట్లే. ఇప్పుడు పాత రోజుల్లో అయితే ఎవరన్నా ఒక అమ్మాయి అబ్బాయి కలిసి సినిమాకి వెళ్ళారు అంటే ఆ అబ్బాయి తాలూకు ఆ అబ్బాయికి తెలిసిన వాళ్ళు కానీ ఆ అమ్మాయికి తెలిసిన వాళ్ళు కానీ ఉంటే కనుక ఇమ్మీడియట్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆ వార్త చేరేసేవాళ్ళు. మీ అమ్మాయి పలానా అబ్బాయితో, ఎవరో అబ్బాయితో పలానా హాల్లో సినిమాకి వచ్చింది, లేదు మీ అబ్బాయి పలానా అమ్మాయితో తిరుగుతున్నాడు, ఇట్లా. పైగా తల్లిదండ్రులు ఎంత భయపడేవాళ్ళు అంటే ఈ పూర్వ పరిచయాలు పెళ్ళిళ్ళ సందర్భంలో తెలిసి అవేమి గొడవలు అవుతాయి అని భయపడి చచ్చేవాళ్ళు పిల్లల్ని. అందుకే సగం దీన్నే పరువు మర్యాద అనేవాళ్ళు.
మన పరువు ప్రతిష్ట ఏమైపోవాలి?
ఏమైపోవాలి, పలానా వాళ్ళ అమ్మాయి ఇట్లా చేసింది, పలానా వాళ్ళ అబ్బాయి ఇలా చేశారు అని అంటారు అని చెప్పి చాలా ఒక రకమైన కట్టుదిట్టాలు. అంటే ఈ కాలంలో ఈ మారిన పరిస్థితుల్లో అంత కట్టుదిట్టాలు చేయడం కూడా తల్లిదండ్రుల వల్ల కూడా కాదనేది అర్థమవుతుంది. కానీ నేను మాట్లాడేది అదే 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 నేను అక్కడికే వస్తున్నా.
కానీ రోజు రోజుకి విచ్చలవిడితనం అయితే పెరుగుతుంది కదా.
నా ఉద్దేశంలో మనము స్వేచ్ఛ పేరుతోటి విచ్చలవిడిగా ప్రవర్తించి అసలు మన భద్రతకే ప్రమాదాన్ని తీసుకొచ్చుకుంటున్నాం, అసలుకే మోసం తెచ్చుకుంటున్నామేమో. అసలు ఇప్పుడు ఆ 32 సంవత్సరాల కుర్రాడు, ఆ సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంటు సీరియస్గా చదువుల మీద పెట్టి అతను స్నేహం ఉండడం వేరు, సహజీవనం వేరు. ఇంతటి ప్రమాదం. పైగా వీళ్ళకి ఈ వెబ్ సిరీసు, ఈ క్రైమ్ స్టోరీస్ ఎక్కువ చూడటం వల్ల ఏమవుతుంది అంటే ఒక క్రిమినల్ యాటిట్యూడ్ పెరుగుతుంది. అంటే మనము ఒక చెట్టుకి ఎరువు నీళ్లు వేస్తాము, సూర్యరశ్మిని ఇస్తాము, ఆ మొక్క బాగా ఎదుగుతుంది. మనం ఆ చెట్టు పెరిగే ప్రాసెస్లోనే మనము దానికి విష పదార్థాలు వేసేసినట్లుగానే మనుషులు కూడా ఈ ఫోన్ ద్వారా ఈ వెబ్ సిరీసు, క్రైమ్ సిరీసు ఎక్కువగా చూసి అవి వాళ్ళ జీవితంలో వాటిని, అంటే వాళ్ళకి ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు వాటి ద్వారా వాటిని ఓవర్కమ్ అవుదామని అనుకుంటున్నారు. ఇప్పుడు అమ్మాయి చేసింది అదే కదా.
అంటే అసలు యాక్చువల్గా Amrita Chauhan ఎవరైతే ఉన్నారో తన స్నేహితులతో కలిసి అతన్ని బెదిరించి అతని దగ్గర ఉన్నటువంటి ఆధారాలను తీసుకుని వెళ్ళిపోవచ్చు.
కానీ అసలు అది కూడా కాదు, అది కూడా కాదు. ఇప్పుడు తెలియాల్సింది ఏంటంటే, నేను చివరగా చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇట్లా ఎవరైనా ఒక బాయ్ ఫ్రెండు ఏ గర్ల్ ఫ్రెండ్ అయినా, ఏ గర్ల్ ఫ్రెండు ఏ బాయ్ ఫ్రెండ్ అయినా సరే ఇలా బెదిరిస్తే కనుక వివరాలు కూడా చాలా గోప్యంగా ఉంచబడతాయి. మీ ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు సైబర్ క్రైమ్స్ దాంట్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు చూసుకుంటారు మొత్తం. అంటే వాళ్ళు గూగుల్లో ఉన్నదాన్ని కూడా రిమూవ్ చేయగలరు పోలీసులు, మనకు చేత కాదు.
అవును.
ఇప్పుడు అతను నీ కళ్ళ నీళ్ళు తుడవటానికి నేను హార్డ్ డిస్క్ ఇచ్చేసి నేను మొత్తం వాషౌట్ చేసేసానని చెప్పొచ్చు. కానీ అతను మళ్ళీ ట్రై చేస్తే గనక అతనికి మళ్ళీ రిట్రీవ్ చేయొచ్చు.
రిట్రీవ్ చేయొచ్చు.
కానీ ఒకసారి పోలీసులు ఒక కంప్లైంట్ ఇచ్చి దాన్ని క్లోజ్ చేశారనుకోండి, అంటే ఎరేజ్ చేసేసారనుకోండి, ఇంక రిట్రీవ్ చేయడానికి అవ్వదు. ఇప్పుడు సైబర్ క్రైమ్స్ వాళ్ళు చేసేది అదే. మీరెంత తప్పులన్నా చెయ్యండి, తప్పులో ఒప్పులో అనేది జడ్జ్ చేయడానికి నేను కూర్చోలే ఇక్కడ. కానీ తప్పు జరిగినా పొరపాటు జరిగినా సరే మీ చేతికి మట్టి అంటకుండా, మీ స్నేహితుల్ని ఇరికించకుండా మీరు చట్టాన్ని ఆశ్రయిస్తే దీని నుంచి మీరు బయటపడతారు.
ఓకే.
ఇప్పుడు సైబర్ క్రైమ్స్లో మన డబ్బులు ఎవరో కొట్టేస్తున్నారు, అతను ఎవరో మనకు తెలియదు. కానీ ఒకవేళ తెలిసాడు అనుకోండి, వాడిని మీరే వెళ్ళి చంపేదానికి పోలీసులకు పట్టిస్తే పోలీసులు చంపేదానికి డిఫరెన్స్ ఉంటుంది కదా.
100%.
ఇప్పుడు మీరు చంపారనుకోండి అది కేసు, పోలీసులకు అప్పచెప్పారనుకోండి, పోలీసుల చేతిలో అతను చచ్చాడు అనుకోండి, చట్టం తన పని దాన్ని చేసుకెళ్ళింది అంటారు. అంతేగాని చట్టాన్ని మీరు తీసుకునే హక్కు మీకు లేదు.
ఎగ్జాక్ట్.
మీకు చట్టం ఉంది అండగా. ఇప్పుడు ఒక స్టేషన్లో మీకు న్యాయం జరగకపోతే ఆ పై స్టేషన్కి వెళ్ళొచ్చు, పై స్టేషన్కి అయితే పై స్టేషన్కి వెళ్ళొచ్చు, మీరు తిరగాల్సిందే. మీరు ఆ తర్వాత మీరు ప్రశాంతంగా ఉండొచ్చు కదా. ఇవాళ చూడండి, వెళ్ళి కేర్ ఆఫ్ అడ్రస్ జైలు అయిపోయింది. ఇంత చిన్న ఏజ్లో జైలుకి వెళ్తే అసలు వాళ్ళ జీవితాల మీద ఏం ప్రభావం ఉంటుంది? రాబోయే కాలంలో వాళ్ళ జీవితం మీద మహా అయితే ఏం వేస్తారండి, 14 ఏళ్ళు వేస్తారు జైలు. ఇప్పుడు అమ్మాయి వయసు 21 సంవత్సరం, 35 సంవత్సరాలకి బయటకు వస్తుంది.
34 సంవత్సరాలకు బయటకు వస్తుంది.
ఏంటి అమ్మాయి పరిస్థితి? పైగా కక్ష నీది, నువ్వు వాళ్ళందరినీ పావులుగా వాడావు.
వాళ్ళు పాపం అమాయకులు.
పాపం లేదు, పాపం లేదు, పుణ్యం లేదు, అమాయకులేమీ కాదు.
అంటే సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి అసలు.
కాదండి, కరెక్టే. ఆమె చేయటమే నేరమైనప్పుడు వాళ్ళు చేయటం కూడా నేరమే, అది కాదు ఇక్కడ పాయింట్. వాళ్ళు దేనికోసం వస్తారు? ఈమె దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారా, లేకపోతే ఈమెతో ఏమన్నా ఫిజికల్ రిలేషన్ కోరుకుంటారా? ఇప్పుడు నువ్వు చేసే నేరం నలుగురికి తెలిసింది అంటే ఆ నలుగురు నిన్ను ఏమైనా ఆశించే హక్కు వాళ్ళకు ఉంటుంది. అంటే హక్కు అంటే అర్థం ఆశించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఇతని చేతిలో మోసపోయాను అని అనుకుంటే రేపొద్దున వాళ్ళు కూడా మోసం చేయడానికి రెడీగా ఉంటారు.
అవును.
మన పిల్లకి తీసుకెళ్ళి రెండో వాళ్ళ చేతిలో పెట్టడం ఏంటి? ఇంత కామన్ సెన్స్ పనిచేయట్లా. కామన్ సెన్స్ లేకోకుండా చాలా అన్కామన్గా తయారైపోతున్నారు. ఏంటి అంటే మా చేతిలో ఫోన్ ఉంది, పైగా మాకు తెలివితేటలు ఉన్నాయి, మేము నేరం చేసినా తప్పించుకోగలము, ఒక్క క్లూ కూడా వదలకుండా మేము చేయగలము అనుకున్నారు. కానీ ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక హయ్యర్ అథారిటీ ఎప్పుడూ కూడా మనకంటే సుప్రీమే.
ఓకే.
మనం మన పైన చట్టం ఉంది, దేవుడు తర్వాత, ముందైతే చట్టం ఉంటుంది మన నెత్తి మీద. చట్టం తలుచుకుంటే, ఇప్పుడు తెలివి తక్కువ పోలీస్ అనుకోండి, అసలు ఇంత దూరం ఆలోచించలేదు అనుకోండి, అది వేరు విషయం. కానీ తెలివైన పోలీసు ఒక్క చిన్న ఆధారమైనా పట్టుకోగలుగుతాడు. అలాగే ఎంత తెలివైన హంతకుడైనా సరే ఒక్క చిన్న ఆధారమైనా వదలకుండా ఉండడు.
ఓకే.
అది ఇది అంటే ఒక క్రైమ్ స్టోరీ ఈ విధంగా ఇలా ఎండ్ అయింది.
ఓకే.
ఇక్కడ తెలుసుకోవాల్సింది చట్టం అనేది ఒకటి ఉంది, చట్టాన్ని ఆశ్రయించాలి అనేది తెలుసుకుంటే చాలు.
Okay madam, thank you so much.
Thank you.